లో మనము పాలు పోసుకొని తింటే హెల్త్కి చాలా మంచిది. వేడి వేడి జిలే ఇది పాలు జిలేబీ వేసాను, ఎందుకంటే ఇలా బక్కగా ఉన్న వాళ్ళు తింటే లడ్డుగా అవుతారట. అందుకే మా ఆయన మీద ప్రయోగిస్తున్నాను ఇది. బావ టేస్ట్ ఎలా ఉంది చెప్పు బావా. ఫస్ట్ టైంగా బావా నేను ఇలా చేసి ఇవ్వడం నీకు.
ఉమ్. బాగుంది. చక్కెర వేసావు ఇలా?
ఏలే బావా, అంటే ఉత్తి జిలేబీ ఎట్లా బెల్లంతో చేసింది కదా, బెల్లం జిలేబీ బావా అది.
బాగుంది.
మళ్ళీ తింటే కూడా లడ్డుగా అవుతారనేసి నీకు తీసుకొచ్చాను.
ఉమ్, బెల్లం. నువ్వు కొద్దిగా తిని చూడరా.
టేస్ట్ చేయనా?
ఉమ్.
ఒక్క నిమిషం బావా. బావా ఇది బక్కగున్నోళ్ళు తినాలి బావా.
నువ్వు తిని చూడరా, టేస్ట్ చేయి.
చాలా చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ఇలాగే ట్రై చేయండి. చిన్నప్పుడు మనం అరిసెలు అప్పులు వేసుకుంటాం చూసినావు బావా, గుర్తుందా నీకు?
ఉమ్. నేను వేసుకోలే ఎప్పుడు అసలు. కారపూస అయితే వేసుకో.
నేను పాలలో కూడా అరిసెలు వేసుకుని తినేదాన్ని.
అందుకే లడ్డు ఉంది.
చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేయండి. పాలు.